అల్లు అర్జున్కి తెలంగాణ ప్రభుత్వానికి మధ్య నడుస్తున్న వివాదం మీద ఈరోజు ఒక పెద్ద చర్చ నడిచింది. ప్రభుత్వానికి సినీ పెద్దలకు మధ్య ఒక పెద్ద చర్చ కూడా నడిచింది. ఒక మీటింగే పెట్టారు. ఆ మీటింగ్లో ఏం చర్చించారో ఏమో కానీ ఫైనల్గా రిజల్ట్ అయితే పెద్ద గుడుసున్నాయి. సీఎంతో మీటింగ్కు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ వెళ్ళారు కదా, ఆయనతో మాట్లాడడానికి సీఎం గారు అంగీకరించారా? తెలంగాణలో టికెట్ల రేట్ల మీద చర్చించారా? చర్చిస్తే దాని మీద ఏం మాట్లాడారు? సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్పాడు? సంక్రాంతి సినిమాల సంగతి ఏంటి? వాటికి ప్రత్యేక అనుమతులు ఇస్తారా? అదేవిధంగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన మీద ఇండస్ట్రీ పెద్దల ముందు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? తొక్కిసలాట ఘటన మీద అక్కడే ఉన్నటువంటి పోలీస్ బాస్లో ఎలాంటి సూచనలు చేశారు? ఇలా ఎన్నో క్వశ్చన్లు, ఇలా ఒకటి కాదు ఎన్నో ప్రశ్నలు, మరి ఎన్నెన్నో అనుమానాలు. వీటిలో కనీసం ఒకటి రెండు డౌట్స్ అయినా సరే క్లియర్ అవుతాయని చెప్పేసి మీడియా పడిగాపులు కాసింది. కానీ బయటకు వచ్చేటువంటి దిల్ రాజు గారు మాట్లాడినటువంటి మాటలు పూర్తిగా వింటే వివాదాలనే పక్కదోవ పట్టించేలా ఉన్నాయి, ఇంకేం లేదు. అదేవిధంగా టాలీవుడ్కి సంబంధించినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఓ బ్రాండ్ ఎలా క్రియేట్ చేయాలనే అంశం మీద అందరూ కూర్చొని మాట్లాడుకున్నారంట. ఇది పెద్ద కామెడీ. దీనికోసం దిల్ రాజు గారు అమెరికా నుంచి వచ్చి నిద్రలేని రాత్రులు గడిపి టాలీవుడ్ పెద్దల్ని కలుపుకొని ముఖ్యమంత్రితో మీటింగ్కి వెళ్ళారన్నమాట. అంతే కదా. ఇండస్ట్రీని ఎలా పైకి తీసుకురావాలనే అంశం మీద ప్రభుత్వం నుంచి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తారట. ఇటు ఇండస్ట్రీ నుంచి ఎఫ్డీసీ ఆధ్వర్యంలో ఓ సంఘం ఏర్పడుతుందంట. అంతా కలిసి టాలీవుడ్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తారంట. పూర్తిగా దీని మీదే సమావేశంలో మాట్లాడుకున్నారంట. మరి ఇదంతా మాట్లాడుకుంటే అల్లు అరవింద్ గారు ఏం చేశారు? ఆయన తన కొడుకు ఇష్యూ గురించి మాట్లాడడానికి ముఖ్యమంత్రిని ప్రత్యేక సమయం కోరలేదా? అదే మీటింగ్లో నాగార్జున గారు కూడా వెళ్ళారు కదా. తన ఎన్ కన్వెన్షన్ గురించి మాట్లాడడానికి సీఎంను కాస్త సమయం కోరలేదా? ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. మెగాస్టార్ చిరంజీవి గారు ఎందుకు ఈ మీటింగ్కి రాలేదు, వెళ్ళలేదు? ఆయన చెన్నైలో ఉంటే మీటింగ్కి రావడం ఎంతసేపు? రెండు గంటలు ఫ్లైట్. మరికొన్ని వారాల్లో సంక్రాంతికి సినిమాలు కూడా థియేటర్లోకి వస్తున్నాయి. సంధ్యా థియేటర్లోకి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో ఆ ఘటన నేపథ్యంలో ఆ సినిమాలకు ప్రత్యేక అనుమతులు ఏమైనా ఇస్తున్నారా లేదా? ఎప్పట్లానే బెనిఫిట్ షోలు వేసుకోవచ్చా లేదా? వీటి మీద స్పష్టత ఎక్కడ? మరి ముఖ్యంగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన మీద ఇంతమంది ప్రముఖుల్లో ఒక్కరు కూడా ముఖ్యమంత్రి ముందు మాట్లాడలేదా? మాట్లాడితే సీఎం గారి రియాక్షన్ ఏంటి? ఇవి కదా కావాల్సింది. ముందు జరగాల్సింది చూడకుండా ముఖ్యమంత్రి గారు పెద్ద టార్గెట్ పెట్టారని చెప్పేసి ప్రకటించి వెళ్ళిపోతే ఎట్లా?
అయితే ఈ మీటింగ్లో ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమైంది. ఎప్పట్లాగే పెద్ద సినిమాలకు అనుమతులు వస్తాయి. మీటింగ్ తర్వాత బయటకు వచ్చి సెలబ్రిటీలు వెలిగిపోతున్న ముఖాలు చూస్తే ఈ విషయం మాత్రం అర్థమైపోతుంది. కాకపోతే నేరుగా చెప్పలేదంతే. దిల్ రాజు గారి మాటల్లో చెప్పాలంటే వాళ్ళకి అది పెద్ద ఇంపార్టెంట్ పాయింట్ అయితే కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. లాస్ట్కి రేవంత్ రెడ్డి గారు ఒకే మాట అన్నాడు, బెనిఫిట్ షోలకి వాటికి వీటికి మేమేం అనుమతులు ఇవ్వము, టికెట్ రేట్ పెంచుకోవడానికి కూడా అనుమతులు ఇవ్వము అని చెప్పేసి కరాఖండిగా చెప్పాడు. ప్రభుత్వానికి ఏ విధంగా సినీ ఇండస్ట్రీ హెల్ప్ చేయాలని చెప్పేసి దాని గురించే మాట్లాడుకున్నారు తప్ప సినీ ఇండస్ట్రీకి గవర్నమెంట్ ఏం చేస్తుందో మాత్రం చెప్పలేదు. అదేవిధంగా గుళ్ళు, గోపురాలు, టూరిజంకి సంబంధించి సినీ పెద్దలంతా కూడా పొలోమని వచ్చి ప్రభుత్వానికి సహకరించాలా. అదేవిధంగా ఈ సినిమాలకు సంబంధించి ఏమైనా సరే ఎక్కడైనా సరే ఏమైనా ఈవెంట్లు జరిగినా ఫంక్షన్లు జరిగినా అక్కడ ఎక్కడా కానీ రాజకీయాల గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి కండిషన్స్ పెట్టి పంపించారు. ఫైనల్గా ఏం లేదు, రేవంత్ రెడ్డి గారు పెద్ద గుండుసోని వదిలాడు అంతే. టాలీవుడ్కి సంబంధించి ఏ ఒక్కటి కూడా ఒక్కటంటే ఒకటి క్లారిటీ కూడా ఇవ్వలేదు ఆయన. వాళ్ళు అనుకున్న దానికే కట్టుబడి ఉన్నారు. అదేవిధంగా మురళీమోహన్ గారు, తర్వాత పెద్ద పెద్దలంతా కూడా వెళ్ళారు, రాఘవేంద్రరావు వీళ్ళంతా కూడా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని, చిరంజీవి గారు, అదేవిధంగా నాగార్జున గారు, మహేష్ బాబు, రాజ్ రాజమౌళి చాలామంది వెళ్ళి కలిశారు. ఆనాడు ఎల్లో మీడియా కానీ అదేవిధంగా సినీ సినీ పెద్దలు కొంతమంది భలే వ్యంగ్యంగా మాట్లాడారు. ఆ విన్ పెద్ద టాప్ హీరోలంతా కూడా నడిపించుకుంటూ తీసుకెళ్లారు లోపలికి అని చెప్పేసి ఏదేదో మాట్లాడారు. కారు బయట పెట్టించేసి నడిపించుకుంటూ వెళ్ళారు. అదేవిధంగా చిరంజీవి గారి దగ్గర నుంచి దండం పెట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇంకా చెప్పాలంటే ఈరోజు వీళ్ళ మీటింగ్ అయిపోయిన తర్వాత మురళీమోహన్ గారు వీడియో ఒకటి బాగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు, అదేవిధంగా రాజమౌళి గారు వీళ్ళంతా వీళ్ళే కలిసినప్పుడు అప్పుడు ఏదో అవమానం జరిగిందని చెప్పేసి మురళీమోహన్ గారు ఏబిఎన్ బూతికిట్ గారితో ఒక ఇంటర్వ్యూలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. దండం పెట్టారు అది ఇది అనేసి. మరి ఈరోజు మురళీమోహన్ గారు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు? వంగి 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 దండాలు పెట్టాడు కదా. కర్మ సిద్ధాంతం అంటే అలానే ఉంటుందేమో మురళీమోహన్ గారు. అదేవిధంగా మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారు వచ్చి దగ్గరకు వచ్చి సాగ ఆ కాళ్ళు చేతులు పట్టుకొని లోపలికి తీసుకు వెళ్ళా, మీ ఇష్టంగా మీరే నడుచుకుంటూ పోయారు లోపలికి. మిమ్మల్ని ఎవరు అక్కడ పట్టించుకున్న నాది రూల్లే. ఆ వీడియో ఒకటి బాగా బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాబట్టి కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలానే ఉంటుంది. ఈరోజు మీ పరిస్థితి చూస్తే అర్థమైపోతుంది. మీరేమో పొలోమని వెళ్ళారు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, అక్కడ ఏమి రిజల్ట్స్ వచ్చింది లేదు, పోయేది లేదు. వచ్చిందా అంటే పెద్ద గుణసున్నాయి. దానికోసం మీరు ఏ విధంగా హడావిడి చేశారో కూడా మేము చూసాం ఇప్పుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఏం చేయకపోయినా చేసినట్టు క్రియేట్ చేసుకుని ఏదో గబ్బులేపారు. ఇప్పుడు మరి సినిమాలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఒక పర్మిషన్ కూడా ఇవ్వకుండా పోతున్నాడే. సినిమా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు, బెనిఫిట్స్ వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎగిరెగిరి ఎగిరెగిరి పడ్డాడు కదా. మరి రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేశారు కదా. మరి రేవంత్ రెడ్డి గారు చేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సరే రెస్పాండ్ అవుతాడా?
అసలు అన్నిటికీ మించి మెగాస్టార్ చిరంజీవి గారు, మోహన్ బాబు గారు, అదేవిధంగా పెద్ద పెద్ద తలకాయలు ఎవరు కూడా వెళ్ళలేదని రేవంత్ రెడ్డి గారిని కలవడానికి. మరి ఎందుకు వెళ్ళలేదు ఏమో మనకైతే అర్థం కావడం లేదు. మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, ఇంకా పెద్ద పెద్ద హీరోలు ఎవరు కూడా వెళ్ళలే. ఎందుకు వెళ్ళలేదు? అంతా కూడా అగమ్య గోచరం. ఎనీహౌ మొత్తానికైతే ఈరోజు టాలీవుడ్కి సినీ పెద్దలకు రేవంత్ రెడ్డి గారు గట్టిగానే నైంటీ ఎంఎం రాడ్ అయితే దింపినట్టుగా అర్థం చేసుకోవచ్చు.